అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు మనం చూసినట్లయితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆది కాండము మరి 16వ అధ్యాయం 11వ వచనం చూద్దాం. మరి ఈ రోజు మనం చూస్తున్నాం పడకల మించి రావడం ఉందని ప్రభు యొక్క కృపావార్తను చూసినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. 12వ తారీఖు సోమవారము మే నెల 2025వ సంవత్సరం ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఆది కాండం 16వ అధ్యాయం 11వ వచనం. ఆది కాండము 16వ అధ్యాయము 11వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ ఒక మాట ఉంది. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొర వినెను, నీవు గర్భవతి అన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అను పేరు పెట్టెదవు. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డారు, ఇక్కడ దేవుని యొక్క స్వరాన్ని మనం చూస్తున్న విధానాన్ని కనపడుతుంది. ఇక్కడ హాగారు మనం చూస్తూ వస్తున్నాం. హాగారు యొక్క జీవితంలో మరి తన యజమానురాలు తనని వెళ్ళగొడుతున్నట్లే, క్షమించండి, వెళ్ళగొడతాం కాదు, తన యజమానురాలు దగ్గర ఉన్నప్పుడు ఆ బాధను, ఆ బలహీనతను, ఆ కష్టాన్ని తట్టుకోలేక హాగారు పారిపోతున్నటువంటి సన్నివేశాన్ని మనం చూస్తున్నాం. పారిపోతున్నప్పుడు దేవుడు తనకు ప్రత్యక్షమై తనతో మా దేవుని యొక్క, క్షమించండి, దేవుని యొక్క దూత తనకు ప్రత్యక్షమై తనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇదిగో యెహోవా నీ మొర వినెను. ఏమని మాట్లాడబడుతూ వచ్చిందండి? యెహోవా నీ మొర వినెను అని మాట్లాడబడుతూ వచ్చింది. చాలా పర్యాయములు మన జీవితాలు కూడా చాలా అవకతవకల్లో ఉండేవి ఉంటాయి. కొన్ని పర్యాయములు మనమైతే దేవుని మందిరానికి రాకుండా దూరం వెళ్ళిపోయే వారు ఉంటాం. కొన్ని పర్యాయములు అయితే అంటే దేవుని మందిరం నుంచి పారిపోయే వారు ఉంటాం. కొన్ని పర్యాయములు అయితే మరి దేవుని సన్నిధి నుంచి వెలుపటికి వెళ్ళిపోయే వారు ఉంటాం. కొన్ని పర్యాయములు అయితే దేవుని సేవకు వచ్చి కూడా దేవుని సేవలో నిలబడలేక వస్తున్న కష్టాలు కానీ, అవమానాలు కానీ, నిందలు కానీ, బాధలు కానీ, ఎన్నో పరిస్థితులు మనం తట్టుకోలేక కొన్ని పర్యాయములు మనం దూరంగా పారిపోయటానికి ఇష్టపడేవారు ఉంటాం. ఒక్కొక్కసారి సేవ కూడా నాకు వద్దు, ఈ యొక్క దాసత్వం లాంటిది, ఈ యొక్క భయంకరమైన పరిస్థితి, ఈ కష్టతరమైన సేవ మనకు వద్దని చెప్పి మనం పారిపోవడానికి ఇష్టపడేవారు ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఒక మాట చెప్పాలంటే ఎదుర్కొన్నవాడు, ధైర్యంగా నిలబడిన వాడే నిజమైనటువంటి సేవకుడు, నిజమైన సేవకురాలు, నిజమైనటువంటి క్రైస్తవుడు, నిజమైన దేవుని బిడ్డ. అట్లని చెప్పి సాతానుడు మనల్ని వేధిస్తున్నాడు అనుకోండి, ఇక్కడ శారా వేధిస్తూ వచ్చింది అనుకోండి, ఓకే. ఒకవేళ సాతానుడు మనల్ని వేధిస్తున్నాడు అనుకో, సాతాను దగ్గర నుంచి ఎక్కడికి మనం పారిపోతాం? ఎన్ని దినాలని పారిపోగలుగుతాం? కాబట్టి ఎదిరించడం అన్నది ఇంపార్టెంట్, జయించడం అన్నది ఇంపార్టెంట్, దాన్ని లోపరుచుకోవటం అన్నది ఇంపార్టెంట్. దేవుడు సమస్తమును మానవుడి యొక్క పాదముల కింద పెట్టాడని బైబిల్ రాయబడుతూ వచ్చింది. మానవుడికి, క్షమించండి, మానవుడు ఏలుకోమని చెప్పి దేవుడు అధికారం ఇచ్చాడు. సమస్తం పైన నీకు నాకు ఆది కాండంలో దేవుడు అధికారం ఇచ్చినప్పుడు మనం పారిపోవాల్సినంత అవసరం లేదు. కాబట్టి మనం దాసత్వంలో ఉండా ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు కూడా ఆ పరిస్థితులను ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి, కానీ పారిపోవడానికి ఎప్పుడు ఇష్టపడకూడదు. చాలామంది సేవా జీవితంలో, క్రైస్తవ జీవితంలో సేవకు వచ్చి చాలామంది పారిపోయేవాడు, తిరిగి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు. చాలామంది పరిచర్య చేయడానికి ముందరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళు ఉంటారు. చాలామంది దేవుని విషయాలు, దేవుని మందిరం విషయాలు ముందరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోయేవారు ఉంటారు. చాలామంది కూడా దేవుని మందిరానికి వస్తూ కూడా కొన్ని పరిస్థితులను బట్టి, కొన్ని సిచ్యువేషన్ బట్టి మందిరంలో ఉన్నాయో, లేదా కుటుంబంలోనూ మనం అనుకున్నది దేవుడు చేయకపోతేనో, లేదా దేవుడు చేయడానికి ఆలస్యమైతేనో వెనక్కి వెళ్ళిపోయేవారం, పారిపోయేవారంగా దేవుని మందిరానికి రావటానికి కూడా ఇష్టపడం. ఎవరైనా అయ్యా నువ్వు ఎందుకు దేవుని మందిరానికి రావట్లేదంటే ఇదిగో వస్తాలే అని వెళ్ళిపోతాం. ఒకవేళ దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళు మనకు కనబడితే ఏం చేస్తాం? మనం అంత దూరంలో ఉండగానే పక్క తప్పుకుని పారిపోతాం. కాబట్టి ఇవన్నీ కూడా పారిపోయే అనుభవాన్ని మనం చూపిస్తూ వస్తున్నాయి. కానీ నిజంగా దేవుని యొక్క చిత్తంలో, దేవుని యొక్క ఉద్దేశంలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎంతగానో ఆశీర్వదించేవాడు ఉంటాడు. ఇక్కడ హాగారు యొక్క జీవితం చూడగా మరి మనం జాగ్రత్త చూసినట్టయితే మరి షారా యొక్క జీవితం దగ్గర నుంచి, షారా దగ్గర నుంచి పారిపోతున్న అనుభవాన్ని చూస్తున్నాం. అయితే ఈ యొక్క పారిపోయే వ్యక్తి ఎలా ఉంటాడు అని మనం చూస్తే బైబిల్లో కొన్ని విషయాలు చూడొచ్చు. అంటే విజయాన్ని పొందుకోలేక, దేవుని యొక్క విజయాన్ని పొందుకోలేక, దేవుని యొక్క అనుభవాలు మనం అనుభవించలేక, సాతాన్ని జయించలేక, పరిస్థితులను జయించలేక, కష్టాలు బాధలను జయించలేక పారిపోయేటటువంటి వారు ఎలా ఉంటారు అని అంటే మొదటిగా దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ వద్దాం రండి. ఆదికాండం 16వ అధ్యాయం, ఆదికాండం 16వ అధ్యాయం 6వ వచనం. అందుకు అబ్రాహాము, ఇదిగో నీ దాసి. కాబట్టి పారిపోయే వాళ్ళు ఎలా ఉంటారంటే దాసులుగా ఉంటారు, దాసులుగా ఉంటారు. పారిపోయేటటువంటి స్వభావం కలిగిన వారు, పారిపోవడానికి ఇష్టపడేటటువంటి వారు, పారిపోవడానికి ఇష్టపడేటటువంటి మనస్తత్వం కలిగిన వారు ఎలాంటి వారంటే దాసీలు, అంటే దాసత్వం కలిగినటువంటి వారు, వారు జయించలేనటువంటి వారు, ప్రతిదానికి దాసులైపోయేటటువంటి స్వభావం కలిగిన వారు. దేవుడు చెబుతూ వచ్చాడు కదా, ఏదైనా తోటలో మీరు సమస్తాన్ని ఏలుకొనుడి అని దేవుడు మనకు అంత గొప్ప శ్రేష్టకరమైన ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, అన్నిటిని ఏలుకునే ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే దాసత్వం అన్నది ఏంటి? కాబట్టి హాగారు యొక్క జీవితంలో ఎంతో గొప్ప ధన్యత హాగారుకి ఇవ్వబడుతూ వస్తుంది. కానీ ఆ ధన్యతను పోగొట్టుకుంటూ హాగారు యొక్క జీవితంలో నష్టపోయేది ఉంటుంది. కాబట్టి పారిపోయేటటువంటి అనుభవం కానీ, లేదంటే ఈ యొక్క జీవితంలో ఎలా ఉంటూ వస్తారంటే పారిపోయేవారు అంటే దేవుని చిత్తం ఉంటూ అన్నిటిని ఎదుర్కోలేకుండా పారిపోయేవారు ఎలా ఉంటారంటే, ఒకటి దాసత్వం కలిగినటువంటి వారు, అంటే వాటిని జయించలేక, వాటిపైన విజయాన్ని పొందలేక, వాటిని జయించేటటువంటి మనసు లేక, జయించే ఆత్మీయ శక్తి, ఆత్మీయ బలం లేక పారిపోయేవారు ఉంటారు. ఇది మొదటి మాట. రెండో విషయాన్ని చూసినట్టయితే రండి, ఆది కాండం 16వ అధ్యాయం 6వ వచనంలో, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది. కాబట్టి రెండోదిగా మనం చూసినట్టయితే ప్రియులారా, జయించలేనటువంటి వారు, ఒక రకంగా చెప్పాలని పారిపోయారని అనొచ్చు, లేదా జయించలేనటువంటి వారు, ప్రతి పరిస్థితిని జయించలేని వారు ఎలా ఉంటారంటే ఒకటి దాసులుగా ఉంటూ వస్తారు, దాసిరాలుగా ఉంటూ వస్తారు. రెండోదిగా ఎదుటి వ్యక్తి చేతిలో ఉండిపోతారు. ఎలా ఉంటారండి? ఎదుటి వ్యక్తుల యొక్క చేతిలో ఉంటారు. ఇప్పుడు చూడండి, షారాకు ఒక మంచి ధన్యకరమైనటువంటి జీవితాన్ని దేవుడు ఇవ్వటానికి ఇష్టపడి ఉండొచ్చు, లేదా క్షమించండి, షారా కాదు, హాగారికి దేవుడు ఒక మంచి ధన్యకరమైన జీవితాన్ని ఇవ్వడానికి ఇష్టపడి ఉండొచ్చు. షారానే ఇష్టపడి హాగారుకు ఒక మంచి జీవితాన్ని ఇవ్వడానికి కూడా ఇష్టపడి ఉండొచ్చు. కావు నాకు కుమారుని కనిమ్మంటుంది. కుమారుని కనిచ్చిన తర్వాత అంత సింపుల్గా షారా ఏమి అంత మనస్తత్వం, మంచి మనస్సాక్షి లేనిదై, మంచి మనస్తత్వం లేనిదే, కపట ఏమంటారు, దురాలోచన కలిగిందే, ద్వేషం కలిగిందే ఉంటే మరి హాగారికి అబ్రహాము దగ్గరికి వెళ్ళమని హాగారికి ఎందుకు అవకాశం ఇచ్చింది? ఇవ్వదు. ఎందుకంటే శారా యొక్క మనస్తత్వం వేరు, తల్లి లాంటి మనస్తత్వం ఆమెది. కానీ ఆ మనస్తత్వాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్టయితే మొదటి కోణాన్ని ఇక్కడ మనం చూసినట్టయితే ప్రియులారా, ఆమె చేతిలో ఉంటుంది అంటే అర్థం ఏంటి? బంధించబడిన స్థితిలో ఒకటి దాసురాలుగా ఉంటుంది, రెండు ఆమె చేతిలో ఉంటుంది. దేవుడు ఆమెకు ఒక శ్రేష్టకరమైన జీవితాన్ని ఇస్తున్నప్పుడు కూడా దాన్ని కాపాడుకోలేకపోతుంది. అందుకనే ఆ అబ్రాహాము చెబుతూ వస్తాడు, ఆమెకు ఒక జీవితాన్ని నువ్వు ఇస్తున్న అనుభవం ఉన్నప్పుడు కూడా ఒక ఆత్మీయ మనం అర్థం చేసుకుంటే కాపాడుకోలేకపోతుంది. కాబట్టి ఆమె దాసురాలు. రెండోదిగా ఆమె నీ చేతిలో ఉంది అని చెప్తూ వస్తాడు అబ్రహాం. కాబట్టి ఇక్కడ పారిపోయే వారి యొక్క అనుభవాలు ఎలా ఉంటాయంటే, ఒకటి వారి జీవితాల్లో దాసీలుగా ఉంటారు, రెండోదిగా ఎదుటి వ్యక్తి చేతుల్లో బంధించబడి ఉంటారు, మూడోదిగా అంటే ఎదుటి వ్యక్తి చేతుల్లో ఉంటారు. మూడోదిగా చూసినట్లయితే రండి, ఆదికాండం 16వ అధ్యాయం 6వ వచనం, నీ మనసు మధ్య నుండి నీ మనసు వచ్చినట్లు దాన్ని చేయమని శారాతో చెప్పెను. శారాయి దాన్ని శ్రమ పెట్టినందున. కానీ మూడో కోణాన్ని చూసినట్టయితే పారిపోయేటటువంటి అనుభవం కలిగిన వారు శ్రమ పెట్టబడుతూ వస్తారు. ఒకటి దాసులుగా ఉంటారు, రెండు ఎదుటి వ్యక్తి చేతుల్లో ఉంటారు, మూడు శ్రమలు నొందుతూ ఉంటారు. శ్రమలను తట్టుకోలేక పారిపోయేవారు ఉంటారు. ఇక్కడ హాగారు యొక్క జీవితం ఇదే. శ్రమను తట్టుకోలేక, వస్తున్నటువంటి శ్రమలను జయించలేక, వస్తున్న శ్రమలను ఎదుర్కోలేక పారిపోతున్నటువంటి అనుభవం ఉంది. నేటి దినాల్లో చాలా మంది క్రైస్తవులు, దేవుని బిడ్డలు ఎన్నో శ్రమలు వస్తున్నప్పటికీ, ఎన్నో బాధలు వస్తున్నప్పటికీ, ఎన్నో దుఃఖాలు వస్తున్నప్పటికీ వాటిని ఎదుర్కోలేక, వాటిని తట్టుకోలేక, ఆ బాధలు, ఆ కష్టాలు, ఆ శ్రమలను ఎదుర్కోలేక, ఆ యొక్క దేవుని సన్నిధి నుండి దేవుని మందిరానికి రాలేక పారిపోయేవారు చాలా మంది ఉంటున్నారు. అయితే ఈ ఉదయకాలం పడకల మీద లేకుంటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో గమనించాల్సినటువంటి ప్రాముఖ్యత ఏంటంటే ప్రియులారా, దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, మూడో మాట శ్రమ. అంటే పారిపోయేవారు ఒకటి దాసులుగా ఉండటాన్ని బట్టి పారిపోతారు, రెండు ఎదుటి వ్యక్తి చేతిలో ఉండటాన్ని బట్టి పారిపోతారు, అంటే బంధించబడిన స్థితిని బట్టి, మూడు శ్రమలు పొందటం ద్వారా పారిపోయేవారు ఉంటారు. నాలుగో కోణాన్ని మనం చూడగా రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే నాలుగో మాటని ఇక్కడ చూస్తున్నాం. రండి, ఆదికాండం 16వ అధ్యాయం, ఆదికాండం 16వ అధ్యాయం 6వ వచనం. అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనసు వచ్చినట్లు. ఏమని రాయబడుతూ వచ్చిందండి? నీ మనసుకు వచ్చినట్లు. అంటే యజమానుడు తన మనసుకు వచ్చినట్లు ఏమి మన మీద చేసినా కానీ మనం నోరు తెరవటానికి కూడా అవకాశం లేనటువంటి స్థితిలో. ఇప్పుడు పారిపోయేవారు ఎలా ఉంటారంటే ఏ పరిస్థితులు ఎదురైనా నోరు తెరవటానికి అర్హత లేనటువంటి వారు, గొంతెత్తి మాట్లాడటానికి యోగ్యత లేనటువంటి వారు, గొంతెత్తి చెప్పుకోవడానికి కూడా అర్హత లేనటువంటి వారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి జీవితాలు చూడగా గొంతెత్తి చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. అందుకే పారిపోతూ వస్తున్నారు. ఒకటి, వాళ్ళు దాసులుగా ఉండటాన్ని బట్టి పారిపోతున్నారు. రెండు, ఎదుటి వ్యక్తి చేతిలో బంధించబడటాన్ని బట్టి పారిపోతున్నారు. మూడు, శ్రమలు పొందటాన్ని బట్టి పారిపోతున్నారు. నాలుగు, ఎదుటి వ్యక్తి ఏదైనా ఒకవేళ శ్రమ పెట్టినా, బాధ పెట్టినా, యజమానుడు ఏదైనా చేసినా చెప్పుకోలేని స్థితిలో, అసలు మాట్లాడటానికి కూడా అవకాశం లేని స్థితిలో ఉన్నారు కాబట్టి పారిపోతున్నటువంటి అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. ఇక ఐదవ కోణాన్ని మనం చూసినట్టయితే రండి, మనం చూసినట్లయితే ఆదికాండం 16వ అధ్యాయం, ఆదికాండం 16వ అధ్యాయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తి పారిపోవడానికి కారణం ఏంటి? ఆదికాండం 16వ అధ్యాయం 5వ వచనం. అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేను నా దాసిని నీ కౌగిటికి ఇచ్చిన తర్వాత తాను గర్భవతినైతేనని తెలుసుకున్నప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దానినైతిని, నాకును నీకును యెహోవా న్యాయం తీర్చును గాక అని అబ్రాముతో అనెను. కాబట్టి ఇక్కడ మనం హాగారు యొక్క జీవితంలో చూసినట్టయితే ఐదవదిగా హాగారు పారిపోవడానికి గల కారణము ఒకటి, జయించలేక పారిపోవడానికి కారణం ఏంటంటే దాసత్వం కలిగి ఉంది. రెండు, ఎదుటి వ్యక్తి చేతిలో బంధించబడి ఉంది. మూడోదిగా మనం చూస్తూ వస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా, హాగారు యొక్క జీవితాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్టయితే మూడో యొక్క అనుభవాన్ని చూస్తున్నాం, శ్రమలను పొందుతున్న అనుభవం. నాలుగు, ఏమి కూడా మాట్లాడడానికి అవకాశం లేనటువంటి అనుభవం. ఇక ఐదవదిగా మనం చూసినట్టయితే ఇక్కడ హాగారు యొక్క జీవితం ఏంటంటే తన జీవితాన్ని తానే పాడు చేసుకుంది. తన యజమానురాలు ఏదో ఒక అవకాశం ఇస్తే అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేనటువంటి స్థితిలో, అంటే తన జీవితాన్ని తానే చేతులారా పాడు చేసుకుంటుంది. తన యజమానురాలు ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఆ యజమానురాలు దగ్గర దీనురాలు అయి ఉండి ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. అతిశయించింది, గర్వించింది. తద్వారా ఏం జరుగుతూ వచ్చింది? తన చేతులారా తన జీవితాన్ని నష్టపరుచుకుంటూ వస్తుంది. కాబట్టి చాలా మంది ఈ రోజు ఉదయకాలం పడకల మించి లెగడంతోనే మన జీవితాలు మనం గమనించాల్సింది ఏంటంటే మన జీవితాన్ని మనమే నష్టపరుచుకుంటున్నాం. హాగారు వలె దేవుడు మనకు ఎన్నో మేలు చేయాలనుకుంటున్నా మన జీవితాన్ని మనమే నష్టపరుచుకుంటున్న వారుకుంటున్నాం. అయినప్పటికీ దాసులుగా ఉన్నప్పటికీ, ఎదుటి వ్యక్తి చేతిలో బందీలుగా ఉన్నప్పటికీ, శ్రమనొందుతున్నప్పటికీ, మనం మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పటికీ, మన జీవితాన్ని మనం నష్టపోయినప్పటికీ, మనం అలాంటి ఈ ఐదంతల అనుభవం కలిగిన స్థితిలో ఉండి దేవునికి మొరపెట్టిన, దేవునికి ప్రార్థన చేసిన, దేవునికి విజ్ఞాపన చేసిన, ఈ ఐదంతల స్థితిలో ఉన్న మన మొర దేవుడు వింటున్నాడు. అందుకే హాగారు గురించి అంటాడు కదా, ఇదిగో యెహోవా నీ మొర వినెను. ఈ ఐదంతల అనుభవం కలిగిన స్థితిలో హాగారు ఉన్నప్పటికీ హాగారు యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. ఈ రోజు నీ నా జీవితంలో ఇట్లాంటి ఐదంతల అనుభవం కలిగిన జీవితంలో మనం ఉన్నప్పటికీ మనం నిజంగా ప్రార్థన చేస్తే మన ప్రార్థన దేవుడు, హాగారు యొక్క ప్రార్థన విన్న దేవుడే మన ప్రార్థన కూడా విని మనకు సమాధానం ఇచ్చేవాడు ఉంటాడు. దేవుడు ఈ రోజు హాగారు లాంటి జీవితం నీకుంటే నువ్వు కూడా దేవునికి మొరపెడితే నీవైనా నేనైనా హాగారు యొక్క మొర విన్న దేవుడే నీ మొర నా మొర వింటాడు, వింటానని వాగ్దానం చేస్తున్నాడు. అట్లు దేవుని సన్నిధిలో హాగారు లాంటి జీవితం మనలో ఉండా దేవుని సన్నిధిలో యథార్థంగా మనం ప్రార్థించి హాగారు స్వరం దేవుడు విన్నట్లు మన స్వరాన్ని కూడా ఈరోజు దేవుడు వినేటట్టు మనం ప్రార్థనా జీవితం కలిగినట్లు ప్రభు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండినట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరుకాటి ఫలింపచేయండి. హాగారు లాంటి జీవితం, దాసత్వం కానీ, ఎదుటి వ్యక్తి చేతిలో బంధించబడటం కానీ, శ్రమ పొందుతున్నట్టు అనుభవం కానీ, మాట్లాడలేని జీవితం కానీ, మా జీవితాన్ని మేము చేతులారా నష్టం చేసుకున్న జీవితం కానీ మాకుంది. అయినప్పటికీ ఇలాంటి జీవితం కలిగి ఉండా మేము కూడా ప్రార్థించక మా ప్రార్థన వినడానికి ఇష్టపడుతున్నారు. హాగారు ప్రార్థన విన్న దేవుడు మా ప్రార్థన కూడా విని మాకు సమాధానం దయచేయమని ఈ దినమంతా కాపుదల మీ నడిపింపులు కోరుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.